హలో అండి, welcome to Vantalu Muchhatlu. పొద్దున్న లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ప్రతి క్షణం కుటుంబం కోసం కష్టపడి ఒక్క క్షణం కూడా తిరగలేని ప్రతి హౌస్ వైఫ్కి ఈ టిప్స్ కొంతైనా యూజ్ అవుతాయేమో అని నేను చేసే కొన్ని పనులు మీకు చెప్తున్నానండి. సో ఫస్ట్ టిప్ నెంబర్ 1, మనము చట్నీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి టిఫిన్ కోసం. మరి చట్నీ ఎంతసేపటికి చల్లగా అవ్వలేదనుకోండి, తినేటప్పుడు బయట పెట్టుకుంటాం కదా. మరి ఎలా చట్నీని వేడి చేయాలి అంటే నేనైతే ఏం చేస్తానంటేనండి, ఇలా ఒక బౌల్ ఉంది కదా, కొంచెం వాటర్ గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని మనం ఎంతైతే చట్నీ కావాలనుకున్నామో దానిలో పెట్టుకొని ఒక్కసారి స్పూన్తో ఇలా కలుపుకొని ఒక 30 సెకండ్స్ అలా ఉంచి మళ్ళీ పక్కన పెట్టుకుంటా. అంటే గిన్నె వేడెక్కుతుందండి, చట్నీ వేడవ్వదు. సో అలా చిన్న చిన్నగా ఒక 4-5 సార్లు చేసేటప్పటికి ఏమవుతుంది అంటే చల్లగా ఉన్న చట్నీ కాస్త రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుందండి. మామూలుగా ఉన్న వాళ్ళైతే చల్లటి చట్నీ తినేయచ్చు, కానీ సైనస్ ప్రాబ్లం కానీ జలుబు కానీ ఉన్న వాళ్ళకి చల్లటి చట్నీ కానీ చల్లవి తినడం కష్టం కదా. అందుకని ఇలా ట్రై చేయండి. మీరైతే మాత్రం అంటే సేమ్ డబుల్ బాయిలింగ్ మెథడ్ అనమాట అండి. ఇలా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని ఇలా పెట్టుకొని ఒక 30 సెకండ్స్ ఉంచడం, మళ్ళీ బయటకు తీసి ఇలా అనుకోవటం, మీకు డెఫినెట్గా వర్కౌట్ అయింది. అండ్ మనం చేసే టిప్ నెంబర్ 2 అండి, రోజు చేసే వారి పనుల్లో ఈ గ్యాస్ పొయ్యి తుడవటం అనేది చాలా చాలా ముఖ్యం కదండి. మనకైతే ఏ పూటకు ఆ పూట తుడిచేస్తూ ఉంటాం. మనం పోపేసినప్పుడల్లా చూసారా అండి, ఇలా నూనె చిందిపోతూ ఉంటుంది కదా. మనం ఏం చేస్తాము, తుడిచేటప్పుడు సీదా చక్కగా ఒక క్లాత్లో నీళ్లతో ముంచేసేసుకోను అలా తీసుకొచ్చి తుడిచేస్తాం కదా, అప్పుడు ఇంకా ఎక్కువ జిడ్డు అయిపోయిద్దండి. అలా కాకుండా ఉండాలంటే ముందు మీరు పొయ్యి ఫస్ట్ సారి తుడిచేటప్పుడు ఏం చేస్తారంటేనండి, ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. ఎప్పుడైతే టిష్యూ పేపర్తో ఇలా గ్యాస్ స్టవ్ని ఫస్ట్ క్లీన్ చేస్తామో ఈ నూనె మరకలన్నీ కూడా టిష్యూ పేపర్ తీసేసుకుంటుందండి. అప్పుడు మనం దాని తర్వాత నీళ్లతో క్లీన్ చేసామనుకోండి ఈజీ అవుతుంది. లేకపోతే మనం నీళ్ల మీద కానీ ఇట్లా నూనె మరకల మీద నీళ్లు వేసామంటే ఇంకా మనమే ఎక్కువ జిడ్డు చేసినట్టు అయిద్దండి, ఇంకా ఎక్కువ టైం పట్టిద్ది. ఇలా అయితే మాత్రం ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడైతే మొత్తం టిష్యూ పేపర్తో తుడిచేశారో తర్వాత నేనైతే స్క్రబ్బర్ పెట్టుకొని ఒకసారి వాటర్తో క్లీన్ చేస్తానండి. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని తుడుచుకుంటా, అంతేనండి. మన పొయ్యి అయితే మాత్రం ఎంత చక్కగా మెరిసిపోయిద్దో తెలుసా. నిజంగా అండి, స్టవ్ అలాగా జిడ్డు లేకుండా మెరుస్తూ ఉంటే అసలు ఇంకా చక్కగా బాగా వంట చేయాలన్న మూడ్ వస్తుంది కదండి. నాకైతే ఇలా చేసుకోవటం చాలా ఇష్టం అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి టిప్ నెంబర్ 3 అండి. మనము ఎప్పుడైనా చట్నీ చేసుకుంటాం కదా, దాన్ని అంతా వేరే బాక్స్లో పెట్టుకుంటాం కదండి. మరి అడుగున చట్నీ చాలామంది ఏం చేస్తారు అంటే చేత్తో తీసేస్తారండి. చాలామంది పాపం తీయడం తెలియకపోతే ఆ బ్లేడ్స్ తగలడం కానీ మనం ఎంత చేత్తో తీసినా చక్కగా రాదండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా అడుగున ఉన్న తర్వాత జార్లో కొంచెం వాటర్ పోసుకోండి, మంచినీళ్ళు వేసి చక్కగా స్పూన్ తోటి ఇలా కలిపేసేసామనుకోండి, చట్నీ మొత్తము వచ్చేసిద్ది, జారు కూడా తొందరగా చక్కగా చూసారండి అడుగున ఏమి అంటుకోకుండా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఇలా వచ్చిన దాన్ని మనం చట్నీలోకి యూజ్ చేసేసుకోవచ్చు ఈ వాటర్ కూడా కదండి. ఇప్పుడు ఈ చట్నీ మొత్తం నేను ఈ పూట వాడతా, అందుకని ఈ నీళ్ళు ఇందులోనే పోసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఒక్కసారి ఊరికే నీళ్ళు వేసి తిప్పితే అసలు ఈ జారు మీకు నీళ్లతో కడిగినట్టే, అసలు ఇప్పుడు మన కొత్త జారా అనిపిస్తుందండి. నేను మీకు కడిగి చూపిస్తా చూడండి, జస్ట్ వాటర్ వేసి తిప్పితే చాలు.
ఎందుకంటే మనం నీళ్లు పోసి కలిపాం కాబట్టి జారు తొందరగా క్లీన్ అయిపోయిద్దండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మూలన మనకి బోలెడంత టైం సేవ్ అవుతుందండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేటప్పటికండి, మనము అన్నం కానీ పప్పు కానీ తొందరగా ఉడికిపోవడానికి ఏం చేస్తూ ఉంటామంటే కుక్కర్లో పెడుతూ ఉంటాం కదా. కుక్కర్లో రైస్ ఉడికిన తర్వాత మనం ఏం చేస్తామంటేనండి, కట్టేసేసిన తర్వాత ఈ విజిల్ తీయడానికని అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటామండి. కానీ మనమైతే ఆ విజిల్ జోలు వెళ్ళకూడదు. కుక్కర్ని మనం ఎంత సేఫ్గా వాడుకుంటే అది మనకంత యూజ్ అవుతుందండి. దానితో ఆటలు అస్సలు వద్దు. జస్ట్ కుక్కర్ కట్టేశాక తీసుకొచ్చి పొయ్యి మీద నుంచి పక్కన పెట్టేశామంటే అది చల్లగా అయిపోతుందండి. స్టవ్ మీద ఉంచితే ఆ సెగకి ఇంకా ఎక్కువసేపు చల్లగా అవ్వకుండా ఉంటుంది. అలా తీసి పక్కన పెట్టేశారనుకోండి, వేడి మీద నుంచి చక్కగా చల్లగా అయిపోయింది, విజిల్ కూడా వచ్చేసిద్ది. అంతేకాని పొరపాటును కూడా స్పూన్లు కానీ చెక్కలు కానీ పెట్టి విజిల్ జోలు వెళ్ళొద్దండి. ఎందుకంటే కుక్కరు కానరాని ప్రమాదం కలిగించే వస్తువు, కానీ మనము టైం సేవింగ్ కోసం వాడుకుంటున్నాము, దాన్ని జాగ్రత్తగా వాడుకుంటేనే మంచిదండి. అందుకని దాని జోలు వెళ్ళొద్దు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం చట్నీ చేసుకునేటప్పుడు మిర్చి వేయించుకుంటాం కదండి. అప్పుడు ఏమవుతూ ఉంటుందంటే ఆ పచ్చిమిరపకాయలు నూనెలో వేగేటప్పుడు మన మీద చింట్లుతాయి అనమాట, చిల్లుద్ది, ఆ నూనె వచ్చి మన మీద పడుతూ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే ముందు మనం తడి పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదా, వాటిని తడంతా ఆరిపోయేదాకా ఇలాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మాత్రమే కొంచెం నూనె వేసుకొని స్టవ్ మొత్తం సిమ్లోనే అట్టు పెట్టుకొని వేయించుకున్నామంటే మీ మీద కొంచెం కూడా నూనె చిందదండి. ఇదైతే షూర్. నూనె మన మీద చిందదు, పొయ్యి మీద కూడా చిందండి బాబు. అందుకని ఈ టిప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలామంది ఏం చేస్తారో తెలుసండి, ఇలా ఏమన్నా తిప్పిన కూర గిన్నెలో తిప్పిన గంటెలు వెంటనే తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకుంటారండి. అప్పుడు స్టవ్ అంతా జిడ్డైపోయింది కదా. అలా కాకుండా చేతి ఎమ్మటనే ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ పెట్టుకొని దానిలో పెట్టుకున్నాము అంటే మన స్టవ్ నీట్గా అట్టు పెట్టుకోవచ్చు. అసలు స్టవ్ జిడ్డు చేసుకోవడం ఎందుకు, తుడుచుకోవడం ఎందుకు కదండి. నెక్స్ట్ టిప్ వచ్చేటప్పటికి మనము పచ్చిమిర్చి వేయించేటప్పుడు బాగా ఇల్లంతా గొట్రు వచ్చేస్తుందండి ఒక్కోసారి, ఎందుకంటే పచ్చిమిర్చి ఘాటుకి. అలాంటప్పుడు ఏం చేస్తాము అంటే వేయించేసిన తరువాత ఈ మిర్చి గిన్నెని తీసేసేసుకొని కింద పెట్టేసేయండి. స్టవ్ మీద ఉంటే ఏమవుతుంది అంటేనండి, మనం కట్టేసినా కూడా ఆ సెగకి మిర్చి ఘాటు వస్తూ ఉంటుంది ఇల్లంతా. అందుకని చెప్పి మిర్చి వేయించిన వెంటనే తీసి పక్కన పెట్టేసామంటే ఇల్లంతా గొట్రు లేకుండా ఉంటుంది అనమాట అండి. ఈ టిప్ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం ఎంత వద్దనుకున్నా కూడా ప్రతిరోజు చేసే మ్యాక్సిమం ఎక్కువ రోజులు చేసే టిఫిన్ అయితే ఉప్మా అండి. మనం ఈ ఉప్మా చేసేటప్పుడు ఎక్కువగా పోపు చిందిద్ది కదండి స్టవ్ మీద. సో అలా కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ అయితే మీరు పోపులో ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ వేగిన తరువాత మిర్చి, కరివేపాకు అవి వేసుకున్నాం అనుకోండి, ఎందుకంటే అవి మనం కడిగి వేస్తాం కాబట్టి మనకు మీద ఎక్కువ వాటర్ చిందే ఛాన్స్ ఉంటుంది. అందుకని ముందు ఉల్లిపాయ వేసిన తర్వాత ఇవి వేస్తే మనకి చిందకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేటప్పటికండి, మనం ఎసరు నీళ్లు పోసిన తర్వాత వెంటనే ఈ సాల్ట్ వేసేయకుండా కొంచెం మరిగిన తర్వాత వేస్తే తక్కువ ఉప్పు పట్టిద్దండి. అండ్ సాల్ట్ కూడా సీదా డైరెక్ట్గా ఉప్మా గిన్నెలో వేయకుండా ఇలా గంటలో పెట్టుకొని వేసుకున్నాము అంటే మనం సాల్ట్ వేసే స్పూన్ మీద ఉప్పు పడకుండా ఉంటుందండి. లేకపోతే వాటర్ చిందిద్ది కదండి, ఉప్పు పాడైపోయే ఛాన్స్ ఉంటుంది ఉప్పు డబ్బాలో. నెక్స్ట్ టిప్ వచ్చేటప్పటికండి, మనం సరుకులు ఏం చేస్తాం, అయిపోగానే ఇలాగా చీటీ మీద రాసుకుంటాం కదా. చాలామంది నాలాంటి తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా రాసుకుంటారు, కానీ ఈ చీటీ తీసుకెళ్ళడం మర్చిపోతారు. అందుకని ఏం చేస్తానంటే తర్వాత కొన్ని రోజులు నేను ఫోటో తీసుకున్నానండి, కానీ తర్వాత యాడ్ చేసినవి కానీ ఈ డబుల్ పని అంతా ఎందుకు అసలు అనిపించి నాకు ఒక ఐడియా వచ్చిందండి. నేనేం చేస్తున్నాను అంటే అసలు ఇట్లా పేపర్ మీద రాయట్లేదండి. మనం ఏం తీసుకువెళ్ళినా తీసుకువెళ్ళకపోయినా బయటకు వెళ్ళేటప్పుడు ఫోన్ తీసుకువెళ్తాం కాబట్టి చక్కగా ఒక ఫోన్ తీసుకొని ఏ ఏ సరుకులు అయిపోతే అప్పుడు నాకు నేనే మెసేజ్ పెట్టుకోవడమో మా వారికి మెసేజ్ పెట్టుకోవడమో చేసుకుంటున్నా. కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే మీ ఫోన్లో మెసేజ్లో సేవ్ చేసుకున్నారు అంటే చక్కగా మనకి ఏమేమి సరుకులు కావాలో మిస్ అవ్వకుండా ఉంటాయండి. ఈ టిప్స్ అన్నీ మీకు ఎంతో కొంత యూజ్ అవుతాయి మీ రెగ్యులర్ లైఫ్లో అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఈ టిప్స్లో మీకు ఏ ఒక్కటి నచ్చినా సరే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా ఇవన్నీ ఎలా అనిపించినాయో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మాత్రం మర్చిపోవద్దండి. మీ లక్ష్మి.